ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది అనగా ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, చదువుకునే పిల్లలు కావచ్చు, పెళ్లి వయసు వచ్చిన వాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎక్కువగా చెప్పే మాట ఏంటంటే, నాకు కొంచెం మనశ్శాంతి ఉండట్లేదు గురువు గారు, ఏంటి అని అంటుంటారు. మనశ్శాంతి అనేది అంగట్లో వస్తువు కాదు మనం కొనేదానికి, అది మనమే క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఎంత పాజిటివ్ ఎనర్జీతో ఉన్నా మనకు మనశ్శాంతి ఉండట్లేదు అని మీకు అనిపిస్తే, వాళ్ళు వీళ్ళు ఎవరు ఏ జాతకం ఏ రాశి ఏ నక్షత్రం అనేది పక్కన పెట్టండి, నేను చెప్తాను. అదేంటంటే మీరు చేయవలసింది ఏంటంటే వెండిలో ఓ ముత్యం, కానీ ఆ ముత్యం మాత్రం జాతి ముత్యం అయి ఉండాలి సుమా. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మనశ్శాంతి కారకం చంద్రుడు, ఆరోగ్యానికి కారకం సూర్యుడు, డబ్బుకి కారకం గురువు, రాజకీయానికి కారకం శుక్రుడు, భూమికి కారకం బుధుడు. అలా ఒక్కో దానికి ఒక్కొక్కరు అధిపతులు ఉంటారు గ్రహాలు. మనశ్శాంతినిచ్చేది మాత్రం ఆ చంద్రుడు. అయితే మీరు ఏమి చేయాలి అంటే, ఓ వెండిలో ఓ జాతి ముత్యం మినిమం 3 క్యారెట్స్ పైన అయి ఉండాలి. ఎవరైతే మనశ్శాంతిగా ఉండాలి అని అనుకుంటుంటారో వాళ్ళు చిటికెన వేలికి వెండిలో ముత్యం పెట్టండి. ముత్యం 3 క్యారెట్స్ పెడితే మీకు మనశ్శాంతి అద్భుతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇది జాతకాన్ని చూపించాల్సిన అవసరం లేదు, ఏ రాశి ఏ నక్షత్రం ఏంటి చూపించాల్సిన అవసరం కూడా లేదు. మనశ్శాంతిగా ఉండాలి అంటే చంద్రుడు బలం ఉండాలి. అలాగే చిటికెన వేలికి ముత్యం పెట్టచ్చు, వెండిలో తప్పు లేదు. వెండిలో పెట్టచ్చు, గోల్డ్లో పెట్టచ్చు. మీరు ముత్యాన్ని గోల్డ్లో కన్నా వెండిలో పెడితే బలం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ చిటికెన వేలికి ముత్యం ధరించండి, మనశ్శాంతిగా ఉండండి. కృష్ణార్పణ.